Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే, గెస్ చేయగలుగుతారా ఎవరైనా? గెస్ చేసి కామెంట్ చేయండి. ఇదేంటి కేక్ కట్ చేస్తుంది, బర్త్డే పార్టీనా అనుకుంటున్నారా? అయ్యో అదేం కాదండి, జున్ను చేస్తున్నానండి. జున్ను మీకు కూడా ఇలా కేక్ లాగా రావాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి. అవి మీరు వీడియోని ఫుల్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే మీకు ఈ టిప్స్ తెలుస్తాయి. ఇంతకే జున్ను మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎవరు చూసారో నాకు తెలుస్తుంది. ఇంతకే నా జున్ను ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం జున్ను పాలు తీసుకోవాలండి. దాంట్లోకి ఒక టీ గ్లాస్ అంతా నార్మల్ పాలు కూడా కలుపుకోవాలి. మరి ఇవి ఫస్ట్ డే జున్ను పాలు కాబట్టి కొంచెం నేను నార్మల్ మిల్క్ కూడా యాడ్ చేస్తాను. లేదంటే మీరు ఓన్లీ జున్ను పాలతోనే చేసుకేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం మిరియాలు, ఇలాచి దంచుకొని వేసుకోవాలి. అలాగే బెల్లం కూడా సరిపడినంత బెల్లం కూడా వేసుకోండి. ముందు నేనేం చేస్తానంటే ఫస్ట్ ఇవన్నీ స్పూన్ పెట్టి బాగా కలుపుతాను అనమాట. 5 మినిట్స్ అన్న మొత్తం కలిపితేనే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయి. ఎప్పుడైనా సరే మనం జున్ను పాలు తినాలి అనుకున్నప్పుడు మీరు కొంచెం టైం టేకెన్ అయినా సరే ఇలా పాలల్లో ఇవన్నీ వేసి కలుపుతూ ఉండండి. అప్పుడు మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ బట్టి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకే మీకు జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియోస్ చూస్తున్నారా? చూస్తుంటే ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే చెప్పండి, కొంచెం సరి చేసుకుంటాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. ముందు మీరు ఏం చేస్తారంటే, ఈ మనం ఒక బౌల్ తీసుకుంటాం కదా, దానికంటే ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఈ గిన్నెని ఆ గిన్నెపై పెట్టాలన్నమాట. పెట్టి మనం ప్లేట్ క్లోజ్ చేస్తే స్ట్రీమ్తోనే ఉడికిద్ది అనమాట ఈ జున్ను అంతా. మీరు ఏం చేస్తారంటే మీడియం ఫ్లేమ్లోనే ఈ జున్ను పాలని తయారు చేసుకోండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, చాలా మంచిగా వస్తుంది. జున్ను కూడా మంచిగా కేక్ లాగా వస్తుంది. మీరు ముందుగానే చూస్తుంటే ఎలా ఉంది, కేక్ ఉన్నట్టుంది కదా, అదే చెప్తున్నాను, అలా ఉంటుంది, ఇరిగిపోయినట్లు అలా రాదనమాట. Thank you for watching my videos అండి. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, పేరు పేరున చెప్తున్నాను కదా, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please do subscribe my channel. అలాగే చూడండి, క్రీమ్ వచ్చినట్టు వచ్చింది బెల్లము. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. చాలా వరకు జున్ను అంటే మా వారికి చాలా ఇష్టం. ఈ ప్లేట్ ప్లేట్ తీసుకెళ్ళి ఆయనకి పెట్టినా చాలా ఇష్టంగా తింటాడనమాట. అంత ఇష్టం జున్ను అంటే. భలే వచ్చింది కదా, ఒక్కొక్క పీస్ చూస్తుంటే కేక్ పీస్ లాగా ఉంది. నాకు కూడా ఈ మధ్య జున్ను అంటే చాలా నచ్చుతుందండి, ఎందుకంటే నేను చేస్తున్నాను కదా, అందుకనే నాకు నచ్చుతుంది. చూసారా, మీకు కూడా నోరూరిపోతుంది కదా ఇలా జున్ను పీసెస్ చూస్తుంటే. ఇదిగోండి మీకే జున్ను, మీరు కూడా తీసుకోండి. Thank you for watching. End వరకు